రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ ఇంజాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాష్ట్ర స్థాయి 68వ బాలికల అండర్ 19 కబడ్డీ టోర్నమెంట్ చివరి రోజు విజేతలకు మెడల్స్ మరియు కప్పులు అందించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరిత ధనరాజ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దంబర్పేట కౌన్సిలర్ సిద్దంకి కృష్ణారెడ్డి, పెద్దంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కొత్తకూర్మ కార్తిక్ వంశీధర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఇంజాపూర్ గ్రామ పెద్దలు, నాయకులు, ప్రజలు హాజరయ్యారు. రంగారెడ్డి జిల్లా కబడ్డీ క్రీడాకారుల జట్టు నల్గొండ జట్టుపై విజయం సాధించింది. రన్నర్, విన్నర్ జట్టులకు టెస్కాబ్ వైస్ చైర్మన్ కొత్తకూర్మ సత్తయ్య సొంత ఖర్చులతో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా నగదు బహుమతి అందజేశారు.
సార్ గారు, రంగారెడ్డి సార్ గారు వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. సార్ గారికి ప్రత్యేకత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
మ్యాట్ మీద ప్రో కబడ్డీ లెవెల్లో ఒక టోర్నమెంట్ ఇక్కడ చేయాలని ఒక కల ఉండే, ఆ కలను మా ఎమ్మెల్యే గారి ద్వారా, అదేవిధంగా మా అన్నగారు హరిత ధనరాజ్ గౌడ్ అన్న గారి ద్వారా ఈ టోర్నమెంట్ చేయడం జరిగిందన్న. మిగతా కార్యక్రమాలు అంతా సంతోషం జరిగింది. మీ యొక్క ఆశీర్వాదాలు ఉంటే ఇంకా నేషనల్ లెవెల్లో ఏ గ్రేడ్ ప్లేయర్స్ తోని మీ ఆధ్వర్యంలో స్టేడియంలోనే ఒక టోర్నమెంట్, మీ పేరు మీదనే ఒక టోర్నమెంట్ చేయడానికి నేను రెడీ. కాబట్టి దయచేసి ఇక్కడ మా అబ్జర్వర్స్ కానీ సెలక్షన్ కమిటీ మెంబర్స్.
పాల్గొన్నటువంటి విద్యార్థినులకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, గెలిచిన వాళ్ళు మరి ఓడిన వాళ్లకు మరి బెస్ట్ ఆఫ్ లక్. మరి భవిష్యత్తులో కూడా మీరు ఓడిపోయిన వాళ్ళు ఎక్కడ కూడా మరి మొక్కవోని దీక్షతో మళ్ళీ ఈ కబడ్డీని ఆడి భవిష్యత్తులో ఆడాల్సిన కోరుకుంటున్నాము. ఎందుకంటే T20 తర్వాత, క్రికెట్ తర్వాత ప్రో కబడ్డీకే పెద్ద.
పెద్దల దృష్టికి తీసుకెళ్తే మీ స్కూల్ గేమ్ ఫెడరేషన్ కు సపరేట్ నిధులు ఇప్పిస్తారు. క్రీడల్లో ఉత్సాహవంతులకు అనేక విధాలుగా ప్రోత్సహిస్తాడు. ఇంత ముందుకే మన తరుణంలో హ్యాండ్బాల్ ప్రోగ్రాం జరిగినప్పుడు శివసేన రెడ్డి గారు వచ్చినప్పుడు మన స్థానిక శాసనసభ్యులు వారు కలిసి ఇబ్రహీంపట్నంలో ఒక పెద్ద స్టేడియాన్ని కట్టాలని చెప్పేసి ఆలోచనతో చేస్తున్నారు. ఉన్నటువంటి స్టేడియాన్ని మన కాన్స్టిట్యూన్సీలో కూడా నిర్మించాలని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల తరఫున కోరుకుంటూ మరి విద్యార్థులకు మరి ఇక్కడ పాల్గొన్న విద్యార్థులకు ఎటువంటి ఆటంకం కలగకుండా మరి ఇక్కడ వచ్చినటువంటి మరి పీఈటీలు కానీ ఉపాధ్యాయులు కానీ మరి ప్రతినిధులు కానీ అందరూ కూడా సహకరించి మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.
SGF under 19 years girls state level kabaddi టోర్నమెంట్లో పాలు పంచుకున్నటువంటి మీ అందరినీ ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన మా స్టూడెంట్స్ అందరూ అండర్ 19లో ఆడుతున్న మీ అందరికీ, క్రీడాకారులందరికీ ముందుగా సీఎం ఇచ్చేటువంటి రిలీఫ్ ఫండ్ తగ్గుతుంది, క్రీడలకు ఇచ్చే ఫండ్ పెరిగితే అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఇవన్నీ ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ ఉంటుంది. మీరు చదువుకుంటున్నారు, చదువు ఒక రోజు తప్పకుండా మీ అమ్మా నాన్నలు కష్టపడి హాస్టల్లో ఉంచి మిమ్మల్ని చదివిపిస్తుంటే మీరు ఒకవైపు క్రీడలలో ఉండాలి, మరొక వైపు ఉద్యోగం కోసం కూడా పోటీ పడాల్సినటువంటి రోజు ఈరోజు. కాబట్టి మేము అన్నింటిని కూడా ఆలోచిస్తున్నాం. ఈరోజు మీరు ఇక్కడ ఇంజాపూర్లో ఇంత చక్కగా మీరు 10 జిల్లాల నుండి, 9 జిల్లాల నుండి, మహబూబ్ నగర్ తప్ప అన్ని జిల్లాల నుండి వచ్చినారు. క్రీడాకారులు బ్రహ్మాండంగా ఇక్కడ 3 రోజుల నుంచి మీరంతా ఇక్కడ ప్రాక్టీస్ చేశారు, ఆడారు. ఈరోజు గెలుపు ఓటములు సహజం. రంగారెడ్డి జిల్లా గెలిచింది, నల్లగొండ జిల్లాకు వెనకబడ్డది. అయినంత మాత్రాన ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. పోటీ పడి మీరు కష్టపడితే వచ్చేసారి గెలవడానికి అవకాశం ఉంది. కాబట్టి క్రీడలంటేనే మనము బ్రహ్మాండంగా ముందుకెళ్ళడానికి క్రీడల యొక్క మరి అవసరాన్ని ప్రభుత్వం కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా నా వంతుగా ఈ ప్రాంతంలో ఒక స్టేడియం వస్తుంది తొందరలోనే. ఇక్కడ మీ అందరికీ కూడా అవకాశం వస్తుంది. రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా అంటే ఈ రాష్ట్రానికి వెన్నెముక లాంటి జిల్లాలు. రేవంత్ రెడ్డి గారు నేను 15 రోజులు ఉన్నాం మా జిల్లాలో.
రండి అందరూ రండి. రమణ థర్డ్ ప్లేస్ కప్ అందుకుంటున్నారు. గట్టిగా చెప్పండి, మ్యూజిక్, మ్యూజిక్ గట్టిగా.
కబడ్డీ ప్లేయర్స్ పాల్గొని వాళ్ళ నైపుణ్యత, వాళ్లకు మంచి ట్రైనింగ్ ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ఫైనల్గా Nizamabad third, Nalgonda second, Rangareddy first. బ్రహ్మాండంగా ఆడిన వాళ్ళు, వాళ్ళ ఆటను నిజంగా మనందరం కూడా ప్రత్యక్షంగా చూసినాం. ఒకప్పుడు కబడ్డీయే నెంబర్ 1 ఉండేది. ఇప్పుడు క్రికెట్ అనేటువంటిది వచ్చిన తర్వాత కబడ్డీ కొద్దిగా వెనకకు పోయినట్టుగా వస్తుంది. ఏది ఏమైనా కబడ్డీ టోర్నమెంట్ అనేది గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి పేద ప్రజలను చేసేదే కబడ్డీ టోర్నమెంట్. వెనకట మరి ఆ గిల్లీ దాండు ఆడేది, ఇప్పుడు అది క్రికెట్గా మారిపోయింది. కాబట్టి మనం ఏది ఏమైనా క్రీడలను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అడిగినప్పుడు ఏ స్టేడియం కావాలన్నా మనం డబ్బులు ఇద్దాం, క్రీడలను ప్రోత్సహిద్దామని క్రీడల కోసం సపరేట్గా అయినా ఒక బ్రహ్మాండమైనటువంటి ఫండే మరి ఏర్పాటు చేసి మరి దానికి బడ్జెట్ కేటాయించినటువంటి సందర్భం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారని చెప్పి తెలియపరుస్తూ ఇలాంటి క్రీడలను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాన్ని మా ప్రభుత్వం మేము తప్పక ప్రోత్సహిస్తామని చెప్పి తెలియదు.
చాలా సంతోషం. ఈ క్రీడల నిర్వహణకు 3 రోజుల పాటు ఆర్గనైజేషన్లు నిర్వహించినటువంటి మరి అధికారులకు, మరి ఎంకరేజ్ చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక చైర్పర్సన్ అన్నదాన రామరెడ్డి గారికి, వైస్ చైర్పర్సన్ హరిత గారికి, మరి స్థానిక ప్రజాప్రతినిధులకు, మరి గ్రామస్తులకు, అదేవిధంగా క్రీడాకారులకు, పాల్గొన్న క్రీడాకారులకు అందరికీ ధన్యవాదాలు. గెలిచినటువంటి రంగారెడ్డి టీం, రెండో స్థానంలో ఉన్నటువంటి నల్గొండ టీం, మూడో స్థానంలో ఉన్నటువంటి నిజామాబాద్ టీం, ఇలా విధంగా 9 జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ టోర్నమెంట్ను సక్సెస్ చేసినందుకు
మరి ఇందులో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మేడం మాట్లాడతారా?
DJ Sunil. Sunil.